Hi friends, welcome to my channel. ఈరోజు పాస్తా రెడీ చేస్తున్నాను. దానికి కావాల్సినవి పాస్తా ఒక కప్పు, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, క్యాబేజీ, టమాటా ముక్కలు, ధనియాల పొడి, పసుపు, కారం, సాల్ట్, గరం మసాలా, మిరియాల పొడి, tomato sauce, green chilli sauce, red chilli sauce, oil. అన్నీ నేను మసాలాలో ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని 4 కప్పులు వాటర్ పెట్టుకున్నాను. వాటర్ మరిగించుకుందాం. అందులో ఒక spoon salt, half spoon salt, 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. వాటర్ అయితే ఇలా మరిగిన తర్వాత మనం పాస్తా వేసి కలుపుకుందాం. ఇవి 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. పాస్తా అయితే ఉడికిపోయింది. ఇలాగ మనం చాకుతో కట్ చేస్తే కట్ అయిపోయింది. ఇంకా ఎక్కువగా ఉడకకూడదు. ఇప్పుడు మనం జాలి గిన్నెలోకి తీసుకుందాం. ఇలా జాలి గిన్నెలో వేసుకోవాలి. మనం ఇలాగంటే దేనికి దానికే సపరేట్ అయిపోవాలి. ఇలా ఉడికితే సరిపోద్ది. మనం స్టవ్ మీద బాండి పెట్టుకుని పాస్తా రెడీ చేసుకుందాం. పాస్తాకి తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైంది. మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకుందాం. తర్వాత ఎల్లుల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయలు వేగాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇలా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత మనం టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటాలు కూడా ఇలా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, క్యాబేజీ ముక్కలు వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసి ఇలా మగ్గనిద్దాం.
ఇవి కూడా ఇలాగా వేగిన తర్వాత మనం చూపించిన మసాలాలో వేసుకుందాం. సాల్ట్ తక్కువగా వేసుకుంటున్నాం, ఎందుకంటే మనం పాస్తాలు ఉడికేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇవి కూడా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం టమాటా సాస్ వేసుకుందాం. Green chilli sauce, red chilli sauce, వేసి కలుపుకుందాం. ఇవి కూడా ఇలాగా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న పాస్తా వేసుకుందాం. వేసి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. పాస్తా అయితే రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పాస్తా అయితే ఇలా రెడీ అయిపోయిందో ప్లేట్లో తీసుకుని పైన కొత్తిమీర చల్లుకుని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. సాయంత్రం స్నాక్స్ లాగా చేసి పెడితే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.